రైట్. ఏంటివన్నీ అంటే ఎలక్షన్ కమిషన్ ఉందా ఈ దేశంలో అడుగుతున్నా. ఈరోజు ఈయన మాట్లాడుతున్నాడు, మోడీ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఏం మాట్లాడుతున్నాడు ఈయన? I'm not a challenger this time అంట. అంటూ ఆయన చాలా విషయాలు, ఎవరైతే దేశాన్ని కరప్షన్ వీకన్ చేసి ఎవరు కంటిన్యూ చేస్తున్నారో వాళ్ళని, డైనాసిటీ పాలిటిక్స్ని, టెర్రర్ని, చల్తా యాటిట్యూడ్ని, ఇవన్నిటికీ ఆయన ఛాలెంజ్ చేస్తున్నట్టు. ఈయన ఛాలెంజ్ చేయడం కాదు, దేశాన్ని నాశనం చేసేసారు. ఎప్పుడైనా ఇంత డబ్బులు ఎప్పుడైనా ఎన్నికల్లో ఖర్చు పెట్టారని విన్నారా ఎప్పుడైనా మీరు? Who is responsible? ఎవరు తెమ్మన్నారు మిమ్మల్ని 2000 రూపాయలు? 2000 రూపాయలు తెచ్చి అభ్యర్థులు టెంప్ట్ అయిపోయి ఎక్కడికక్కడ ఆస్తులు అమ్ముకునే పరిస్థితి, తాకట్లో పెట్టుకునే పరిస్థితికి వచ్చారు. ఎవరు కారణం దానికి? మీరు కాదా? ఎందుకు 1500 రూపాయలు రద్దు చేసి 2000 రూపాయలు చెప్పి తీసుకొచ్చారు? ఈ దేశానికి క్షమాపణ చెప్పండి first. You answer it. Why you have done? ఏమి సాధించారు మీరు ఈ దేశంలో? ఏ ఒక్క achievement? Economy is in doldrum, unemployment for the last 45 years peak. అదే మరి డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్స్ టోటల్గా ఒకటి కాదు, అన్నీ almost all, CBI, ED, income tax, RBI, CSSO, లేకుంటే మీకు మిగిలినట్టు ఏది మిగలకుండా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాతో సహా భ్రష్టు పట్టిపోయినాయి. Are you not responsible? Agriculture is in doldrums. What have achieved? ఒక bad reputation for the nation. ఇంత దారుణంగా ప్రవర్తించి ఈరోజు దేశాన్ని అతలాకుతలం చేసి.